అట్లనే అధ్యక్ష, మీరు చాలా ఉదాత్తంగా 4 లక్షల ఇండ్లు కాదు 5 లక్షల ఇండ్లు కట్టిద్దాము ఇందిరమ్మ ఇండ్లు అన్నారు. ఉదాత్తంగా మీరు అడిగితే కూడా ఇస్తామన్నారు. చాలా ధన్యవాదాలు మీకు. అదే స్పిరిట్లో నాదొక రిక్వెస్ట్ మీకు, ఎందుకంటే పోయిన ప్రభుత్వంలో గృహలక్ష్మి 3 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఉంటుంది అధ్యక్ష. వాళ్లకు శాంక్షన్ అయిపోయినాయి, ప్రొసీడింగ్స్ పోయినాయి. పాపం వాళ్ళు కట్టుకుంటామో అనే ఓపులో ఉన్నారు. వాళ్ళు ఓన్లీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉండరు అధ్యక్ష, పేదవాళ్ళు ప్రజలే వాళ్ళు. వాళ్ళు కూడా ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. సో వాళ్ళు కూడా సార్ ఇప్పుడు ఈ రాష్ట్రంలో ప్రజలందరూ ఓట్లేసినారు సార్. వాళ్ళు కూడా ఓట్లేసిన వాళ్ళు ఉంటారు సార్ వాళ్ళ దాంట్లో కూడా సార్. నా నియోజకవర్గం చెప్తున్నాను sir, I stand for it. నా నియోజకవర్గంలో సార్, నేను అప్పుడు హౌసింగ్ మినిస్టర్ని ఉంటుంది కాబట్టి 3000 ఉండే ప్రతి నియోజకవర్గానికి, నాకు 6000 ఇండ్లు ముఖ్యమంత్రి గారిని అడిగి తీసుకున్నాను సార్. 3000 అదనంగా తీసుకున్నాను నేను. కొద్దిగా హౌసింగ్ మినిస్టర్ కాబట్టి నాకు కొద్దిగా ప్రివిలేజ్ ఉంది. ఒక నిమిషం, ఒక్క నిమిషం సార్. అయితే నేను sir, I stand for myself. అప్లికేషన్లు ఎవరు చేసుంటే వాళ్ళందరికీ శాంక్షన్ చేస్తారు సార్. నేను అసలు ఇది ఏ పార్టీ ఇది ఏమి చూడలేదు సార్, అందరికీ చేసిన సార్. అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు సార్, దాంట్లో బీజేపీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. కాబట్టి పేదలే సార్ వాళ్ళు. ఆ ఒక్క స్కీమ్ని కంటిన్యూ చేయండి సార్. పాపం వాళ్ళ ప్రొసీడింగ్స్ పోయినాయి సార్, పోయినాయి కాబట్టి అది కంటిన్యూ చేయాలని చెప్పి ఆ 3 లక్షల 5 లక్షలకు కన్వర్ట్ చేయండి సార్. మీరు ఒకటేసారి చేయకపోతే 2 దఫాల్లో చేయండి సార్, మీ ఇష్టం, రెండు దఫాల్లో చేయండి సార్. అట్లా వాళ్ళని కంటిన్యూ చేయాలని చెప్పి తమరి ద్వారా నేను ఆర్థిక శాఖ మంత్రిని కోరుతాను. వాళ్ళు ఆశతో ఉన్నారు సార్ పాపం.